కథ ఉందో తీసుకుని ఆ కథలో ఆయనకి నచ్చినటువంటి పాత్రలు అన్నీ కూడా ఇదిగా చేసుకుంటూ రాసిందే వాల్మీకి రామాయణం. ఆయనకి నచ్చినట్టుగా రాసుకున్నాడు ఆయన. కాబట్టి అది కావ్యమే, ఎప్పుడూ సుందరమైనటువంటి కావ్యమే వాల్మీకి రామాయణం. కాకపోతే రామాయణం యొక్క మూల కథ ఎక్కడ ఉన్నది? స్కాంద పురాణంలో ఉంది. ఆ స్కాంద పురాణ అంతర్గతంగా ఉంటుందన్నమాట. అయితే రావణ బ్రహ్మ ఎంతో సాధించాట. సాధించిన తర్వాత ఒకనాడు ఈశ్వరుడు ప్రత్యక్షమయ్యి, ఏమయ్యా ఇంత బ్రహ్మత్వం పొందావు, ఇంత పొందావు, ఇంత వేదాన్ని అవబోధన పెట్టావు, ఇంత సుభిక్షంగా ఉన్నావు, నేను కట్టుకున్న ఇల్లును కూడా నీకే ఇచ్చాను, అసలు నువ్వు ఎందుకు పుట్టావో తెలుసుకున్నావా అన్నట్ట. రమణ మహర్షి గారి ప్రశ్న అదే, నేను ఎవరిని? మొట్టమొదటిలో చెప్పుకున్నాం కదా, మనకి మనం ఏమనుకోవాలి? నేను ఎవరిని అది తెలుసుకోమన్నాడు రావణ బ్రహ్మని ఈశ్వరుడు. ఆయన దాని గురించి తపస్సు చేయడం మొదలుపెట్టాట. అదెవరిని అడగాలి? మళ్ళీ ఆయనలో ఉండేటువంటి బ్రహ్మత్వాన్ని అడగాలి. ఎందుకంటే బ్రహ్మగారే ఆయన కదా. ఇంకోళ్ళని పిలిచి అడుగుతా అంటే ఈయన యొక్క బ్రహ్మత్వం దెబ్బతింటుందిగా. అలా అని చెప్పి ఈయన తక్కువ? ఈశ్వరుడే నా ఇంటికి గృహప్రవేశం చేయించడానికి పంతులు గారు ఎవరు కావాలంటే రావణాసురుడు, రావణ బ్రహ్మ చెప్తే నాకెవరూ పురోహితుడుగా పనికిరాడని చెప్పి ఈశ్వరుడే తనని పురోహితుడిగా ఎంచుకుని రావణ బ్రహ్మకి పాదాల మీద అక్షతలు వేసి, బ్రహ్మ అంటే మనం ఏం చేస్తాం, పాదాల మీద అక్షతలు వేసి, శిరస్సు మీద అక్షతలు వేసి ఆయనకి తాంబూలం ఇచ్చి నమస్కారం చేసుకుంటాంగా. మరి ఈశ్వరుడే నమస్కారం చేశాడుగా రావణ బ్రహ్మకి, అంటే ఎంత గొప్పవాడు. కానీ మన దృష్టిలో మాత్రం అసురుడే కదా. ఆ గొప్పతనం అంతా పోతుంది. ఎందుకు? ఈ గొప్పతనం అంతా వాల్మీకి రామాయణంలో లేకపోవడం వల్ల. ఇదంతా కూడా స్కాంద పురాణాంతర్గతంగా ఉంది. ఆయన ఏం తాంబూలం ఇవ్వాలో తెలియక ఈశ్వరుడు తను కట్టించుకున్నటువంటి లంకా నగరాన్ని మొత్తం కూడా తీసుకొచ్చి రావణాసురుడికి ఇచ్చేశాడు. అప్పటి వరకు రావణాసురుడికి ఇల్లు లేదు. ఈశ్వరుడు తను ఉందామని కట్టించుకుంటే మంచుకొండల మీద ఉండలేకపోతున్నాను పార్వతీ అమ్మవారు అడిగితే, అందుకని పార్వతీ అమ్మవారి కోసం కట్టాడు మయుడు ఆ లంకా నగరాన్ని. సముద్రం మధ్యలో మూడు కొండల శిఖరాల మీద పలక వేసి బంగారంతో దాని మీద ఉంటుంది లంకా నగరం. దాని మీద ఆ లంకా నగరాన్ని మొత్తం మళ్ళీ ఆయనకే ఇచ్చేశాడు. చేసి ఇది నువ్వే చూసుకోయా, నాకు ఇంకా తాంబూలం ఇవ్వడానికి నా దగ్గర ఏం లేదన్నాడు. సరే, అలా కాలం సాగుతుంది. ఒకనాడు శివుడు ప్రత్యక్షం, నువ్వు ఎందుకు పుట్టావో తెలుసుకో అనేసరికి ఆయన గతమంతా గుర్తుకొచ్చింది నా. ఓహో, నేను సనక సనందనాదులు శాపం చేత నా దేవుడు యొక్క మహావిష్ణువు చేతుల్లో చచ్చిపోవడం కోసం పుట్టాను నేను. నా దేవుడికి ఎంత కష్టాన్ని ఇచ్చాను, బ్రహ్మత్వం పొందేశాను, నేనేమో అమృతాన్ని తాగేశాను తెలియకుండా నా దేవుడిని ఎంత కష్టపెట్టాను. నేను ఇలా ఉంటే నన్ను చంపడం నా దేవుడు తరం కాదు, కాబట్టి నేను ఏదైనా సరే అధర్మం చెయ్యాలి అనుకున్నాడు. అధర్మం ఎలా ఉండాలి? ఆయన బ్రహ్మత్వాన్ని చంపాలి, ఆయన యొక్క అమృతాన్ని కూడా చంపేస్తాడు అనుకున్నాడు.
కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసిందేంటి, రాముడికి పెళ్ళవ్వాలి, పెళ్ళైన తర్వాత తీసుకొస్తే నన్ను చంపాలి, ముందుగా తీసుకొస్తే ఏముంది అనుకున్నాడు. శివధనస్సు ఎత్తకుండా వెళ్ళిపోయాట. మనకి సినిమాల్లోనేమో ఎత్తుతూ ఓడిపోయి వెళ్ళిపోయాడు అనుకుంటారు, కాదు, ఎత్తకుండానే వెళ్ళిపోయాడు అక్కడి దాకా వచ్చి బ్రహ్మజ్ఞానం చేత. ఆ వెళ్తూ ఏం చేశాడు, నరకాసురుడి మీదకి యుద్ధానికి వెళ్ళాడు. ఇటు వచ్చేసాడు అయోధ్యకి తూర్పు భాగంలో వెళ్తూ అక్కడే నరకాసురుడు ఉన్నాడు, ఒకసారి యుద్ధం చేసి వెళ్దాం అనుకున్నాడు. అక్కడే నరకాసురుడితో యుద్ధం చేసి ఓడిపోయి వెళ్ళాడు. అందరికంటే పెద్ద రాక్షసుడు ఎవరయ్యా అంటే నరకాసురుడిని చెప్పాలి. రావణాసురుడు కాదు, శుంభనిశుంభులు కాదు, ఎవ్వరూ కాదు, ఒక్క నరకాసురుడు మాత్రమే బ్రహ్మ రాక్షసుడు అంటాం. కృతయుగంలో వరం పొంది బ్రహ్మగారి చేత తన తల్లి చేతిలో చనిపోవాలి అని త్రేతాయుగం మొత్తం చూసి ద్వాపరయుగంలో సత్యభామ చేత మరణించాడు. మూడు యుగాలు సంపూర్ణంగా చూసినటువంటి పెద్ద రాక్షసుడు ఎవరంటే నరకాసురుడు. ఆ రావణ బ్రహ్మ ఓడిపోయి వెళ్ళాడు. తర్వాత రాముడికి పెళ్ళయింది. పెళ్ళయిన తర్వాత అయోధ్యలో అంత రక్షణలో ఉంటే ఏమెత్తుకెళ్తాడు, కుదరదు కదా. ఆవిడ పేరే ధర్మదేవత, సీతామ్మవారి పేరే. అందుకని రాముడు అరణ్యవాసానికి వచ్చాడు. అప్పుడు సీతామ్మవారిని అపహరించుకుని వెళ్ళగా రాముడు రావణ బ్రహ్మని చంపారు. చంపిన తర్వాత ఆయన ఏం చేశారు, ఎంత బ్రహ్మదోషం అయినప్పటికీ బ్రహ్మని చంపారు కదా, రావణాసురుల్లో ఉన్నది బ్రహ్మత్వం కదా. ఆ బ్రహ్మని చంపినందుకు రామేశ్వరం మొదలుకొని అయోధ్య చేరే వరకు కూడా శివలింగాలు ప్రతిష్ఠ చేసుకుంటూ వెళ్ళారు. మొట్టమొదటిగా రామేశ్వరం సైకతలింగం, తర్వాత చిలుమూరు. మనకి ఇక్కడ ఐలూరు చిలుమూరు అని రెండు గ్రామాలు ఉన్నాయి మన కృష్ణా జిల్లాలో. ఒకటేమో సైకతలింగం, ఒకటేమో రాతిలింగం అనమాట. కైలాసం నుంచి ఆంజనేయుడు లింగం తీసుకురావడం ఆలస్యం అవడం వల్ల అమ్మవారు సైకతలింగం చేసేసింది. అందుకనే పెద్ద మల్లయ్య చిన్న మల్లయ్య అంటాం అక్కడ స్వామివారిని. ఐలూరు చిలుమూరు రెండు రాముడు ప్రతిష్ఠించినటువంటి శివలింగాలు. ఆ తర్వాత వెళ్తూ మళ్ళీ పైగా ఆ భద్రాచలం దగ్గర ఒకటి, ఆ తర్వాత కీసరగుట్టలో ఇలాగ శివలింగాలు ప్రతిష్ఠ చేసుకుంటూ అయోధ్య వెళ్ళారు. ఎందుకయ్యా అంటే ఆ బ్రహ్మత్వ దోషాన్ని ఉంచుకుని సింహాచలాన్ని అధిష్ఠ అధిష్ఠించలేరు కాబట్టి ఆ దోషాన్ని పోగొట్టుకుంది ఎవరయ్యా అంటే ఈశ్వరుడి చేత బ్రహ్మత్వం పొందాడు కాబట్టి రావణ బ్రహ్మ ఆ ఈశ్వరానుగ్రహంతోనే అది పోతుంది అనమాట. కాబట్టి మనకి ఎన్నో శివలింగాలు రాముడు కూడా ప్రతిష్ఠించారు. కాబట్టి ఇది బ్రహ్మగారు ప్రతిష్ఠించారు. కాబట్టి మనందరం కూడా నిత్యం అమ్మవారి దర్శనం చేసుకుంటున్నాం. కష్టాలన్నీ తీరాలని కదా. అమ్మవారు ఏమో సంహారం, మన కష్టాలన్నీ సంహరిస్తుంది. సంహరించిన తర్వాత మనిషిలో ఏమవుతుంది? అత్యుత్సాహం అంటాం. ఉత్సాహం కాదు, మొత్తం బాధలన్నీ పోతే ఏమవుతుంది? అత్యుత్సాహం వస్తుంది మనిషికి. అది ఉత్సాహంగా ఉండాలి అంటే తిరిగి వచ్చి ఇక్కడ మల్లేశ్వర స్వామి వారి దర్శనం చేసుకుంటే గాని ఆ యొక్క, అందుకనే దుర్గా మల్లేశ్వరుడు అంటాం. అమ్మని చూసిన తర్వాత నాన్నని చూస్తే గానీ మన పాకెట్ నిండదు. అమ్మ ఇచ్చిన డబ్బులు నిలబడవు. నాన్నని కూడా చూస్తే ఇచ్చినవి నిలబడతాయి అన్నమాట. అవి దేనికి వాడాలో ధర్మానికి దానికి వాడతాం. అందుకనే అమ్మవారిని ఎప్పుడైతే చూస్తామో అప్పుడల్లా ఆ క్షేత్రంలో ఖచ్చితంగా ఈశ్వరుడు ఉంటాడు. అది వెతుక్కుని వెళ్ళైనా సరే ఈశ్వర దర్శనం చేసుకుంటేనే ఆ యొక్క సంపూర్ణ తల్లిదండ్రుల యొక్క ఆశీర్వచనం ఎలా అయితే పొందుతామో అలాగే పార్వతీ పరమేశ్వరులు లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం సంపూర్ణంగా మనం పొందుతాం. కాబట్టి ఈరోజు అమ్మవారి దర్శనం చేసుకున్నాము. ఇవాళ సోమవారం, అందులో త్రయోదశి జయతిథి అంటాం. నిజానికి గురువారము త్రయోదశి, ఉత్తర ఫల్గుని నక్షత్రము, బ్రహ్మయోగము, వైభవకరణం వచ్చిన నాడు రావణాసురుడికి బ్రహ్మత్వం వచ్చింది. ఈ త్రయోదశి ఎంత విశేషం అంటే సంకల్పించింది ఏదైనా సరే జయంగా చేస్తుంది. పదమూడు సంఖ్య త్రయోదశి అంటాం కదా, ఏ విషయమైనా సరే గెలవటానికి మార్గం ఏంటయ్యా అంటే త్రయోదశి నాడు సంకల్పం. అది శుక్ల త్రయోదశి, కృష్ణ త్రయోదశి, రెండు త్రయోదశులు విశేషమే. తృతీయ త్రయోదశి ఈ రెండు కూడా ఎప్పుడూ సంకల్ప సిద్ధి కలుగుతాయి. ఏదైనా కొత్త పని చెయ్యాలి, సంకల్పం చేసుకోవాలంటే ఈ రోజుల్లో సంకల్పం చేసుకుంటే తొందరగా పూర్తవుతుంది. పెళ్లి సంబంధాలు వెతకడం లేదు, పెళ్లి సంబంధం దొరికింది పెళ్లికి మొదలు పెట్టడం, గణపతి పూజ బియ్యం ఇవన్నీ కూడా విశేషం. ఆ? కాబట్టి ఈ రోజు నుంచి త్రయోదశి దీన్ని ప్రదోషం అంటాం. ఆ? అందరూ ఆచరిస్తారు. కాబట్టి ఈశ్వర అభిషేకం కూడా చేస్తున్నాం. కాబట్టి ఈశ్వరుడికి ప్రీతి ఏంటి అంటే దీపారాధన. ఈ దీపారాధన చేసుకుని ఇప్పుడు మనం స్వామివారి యొక్క అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందుదాం. ఓం అపవిత్ర పవిత్ర. పుండరీకాక్ష.